నమస్తే అండి. దీపావళి పండగకి కేదారేశ్వర నోములు అందరికీ ఉండవు. ఉన్న వాళ్ళకి మాత్రం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఇంట్లో ఉన్న అందరూ కలిసి చేసుకుంటేనే పనులన్నీ అవుతాయి. ఇలా బంతి పువ్వులన్నీ తీసుకొచ్చి ఇల్లునంతా అలంకరణ చేసుకుని దేవుడి దగ్గర ఇలా పందిరి వేసుకోవాలి. ఈ పందిరి వేసుకోవడానికే రెండు మూడు గంటల టైం అంతా పడుతుంది. ఈ బంతి పూలతో పందిరినంతా ఇలా అలంకరణ చేసుకోవాలి. అలంకరణ అంతా పూర్తయిన తర్వాత కింద ఇలా రెండు బాండువలు పెట్టుకొని వాటిపైన రెండు తొట్లెలు ఇలా ఊగేలాగా కట్టుకోవాలి. రాగి చాట అయినా పెట్టుకోవచ్చు, మామూలుగా మాదరి వాళ్ళు అల్లిన చాట కూడా పెట్టుకోవచ్చు. ఈ చాటలో ఒకటి వైట్ క్లాత్ వేసి దానిలో మర్రి ఆకుల ఇస్తారు వేసి ఖర్జూర పళ్ళు, పోకలు, పసుపు ఉండలు, గంధం ఉండలు, మర్రి ఊడలు, మర్రి పళ్ళు, పండ్లు, బ్లౌజ్ పీసు, కుడుకలో గౌరమ్మని కూడా చేసి పెట్టుకోవాలి. ఇలా పక్కన బొగ్గులతో నిప్పులు చేసుకొని వీటికంతా పొగ వేసుకొని కొన్ని బియ్యం పసుపుతో కలుపుకొని మనమే ఓడి బియ్యం పోసుకోవాలి. ఇలా పోసుకొని చీరలో ఉంచుకొని తులసమ్మ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చి నోము దండలను ముడేస్తూ కథ వింటూ ఉండాలి. ఈ నోము దండలన్నీ ముడివేసినవి బాండువలో పెట్టి అలాగే పెట్టుకోవాలి. ప్రతి సంవత్సరం కొన్ని ఉంటాయి, కొన్ని చేతులకి కట్టుకోవాలి. ఇవి ఉన్నాయి మళ్ళీ చేతులకు వేసుకొని నోము నోము దండ ముడేసుకోవాలి. ఈ వంటలన్నీ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి మంగళహారతి ఇవ్వాలి. మళ్ళీ తెల్లవారి ప్రొద్దున లేచిన తర్వాత నైవేద్యం వండి దేవుడికి చూపించి పొగ వేసి ఈ ఉన్న దండలన్నీ బాండువలలో పెట్టి భద్రపరచుకోవాలి.